తులసిరావు గారి విశాఖ డైరీలో మీటింగ్ అయింది. మీ పాలకాలం ప్రెసిడెంట్ ఎవరా? శ్రీరాముతా శ్రీను వీళ్ళందరూ వెళ్ళారు మీటింగ్కి. ఒక్కొక్క ప్రెసిడెంట్కి ఇంత బంగారం మొక్క ఇచ్చాడు. ఇచ్చాడా నీకు? ఎంత బంగారం బొక్క? 4 గ్రాములు బంగారం మొక్క ఇచ్చాడు వీళ్ళకి. ఒక కాఫీ బిస్కెట్ ఇచ్చాడా? కాఫీ బిస్కెట్ ఇచ్చి వెళ్ళిపోయే ముందు ఎంత మొక్క? ఎన్ని గ్రాములు? 4 గ్రాములు బంగారం మొక్క చేతులు పెట్టి. సొసైటీలో మీ పాల సొసైటీ ఉంది కదా, ఈ సొసైటీ ఆ బంగారానికి డబ్బులు పొందుకున్నారు. ఎంత ఎంత? 39,100 బంగారం ఇచ్చినందుకు డబ్బులు పంపుకున్నారు మీ సొసైటీ నుంచి. ఆ డబ్బులు ఎవరై? రైతులే కదా. రైతుల డబ్బుతో నువ్వు బంగారం ఇవ్వడానికి? ఇది అన్యాయం కాదండి. ఈ బంగారం మొక్క ఇస్తే ఏదో ప్రెజెంటేషన్ ఇచ్చాడు, ఊరికి ఇచ్చాడు అనుకున్నారు వీళ్ళు. ఇంటికి వచ్చినంటే 39,100 చెక్కి పంపమన్నారు. తెలిసిందా బావా? తెలీదా? అలాంటివి తెలియదు నీకు, అలాంటివి తెలియదులే నీకు. 39,100 రూపాయలు మీ రైతుల తాలూకు సొమ్ము పంపిస్తావా? పంపిస్తావా? పంపిస్తాను.
ఇదేంటి పరిపాలన? ఇదేంటి పరిపాలన అడుగుతున్నాను. అది రైతులకి పాలు పోసిన వారికి ఏదైనా జ్వరం కానీ జబ్బుగా వస్తే వాడి కోసం హాస్పిటల్ కట్టిస్తున్నాడు విశాఖపట్నంలో. తులసిరావు గారు పాపం చనిపోయింది ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి రవికుమార్ మనకి కట్టిస్తున్నాడు. ఆ డబ్బులు కూడా మీ రైతుల దగ్గర తీసుకున్నాడు మీ సొసైటీ నుంచి. హాస్పిటల్ కట్టించాడు. ఎక్కడ? రాజు వారి దాటి పెడతా తెలుసు కదా మీకు, శీలానగర్లో. అప్పుడు ఏమన్నాడు? అక్కడ 200 మంచాలు ఎన్ని ఉంటాయి హాస్పిటల్? 200 300 ఏమన్నా ఇప్పుడు అంటే 10% మంచాలు పేషెంట్లకు ఇస్తాను, 250 మంచాలు పాల రైతులకు ఇస్తా అన్నాడు. తక్కువ డబ్బుకి ట్రీట్మెంట్ ఇస్తా అన్నాడు. మీ అందరి దగ్గర పాల రైతుల దగ్గర డబ్బులు కలెక్ట్ చేశాడు, హాస్పిటల్ కట్టాడు, బాగానే ఉంది. ఇప్పుడు ఏం చేశారు? రైతులకి 20% మంచాలు ఇచ్చాడు, మిగతా అన్ని హాస్పిటల్కి ఇచ్చాడు. ఇది అన్యాయం కదా. నీ డబ్బుతో హాస్పిటల్ కట్టి నీకు మంచం ఇవ్వకుండా బయట వాళ్ళకి డబ్బులకి మంచం ఇచ్చేస్తారా?
ఇంకోటి చేశాడు, తెలియాలి జనానికి తెలియాలి, మీరు అంతా అపోహలు ఉన్నారు. ఓ దేవుడు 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 వాడు మన పెద్దలు చెప్తే ఒకటి చెప్తా, రైతుల పిల్లలకి ప్రత్యేకంగా ఇంజనీరింగ్ కాలేజీ కడదాం, రైతుల పిల్లలకే సీట్లు ఇస్తాను, వాళ్ళందరినీ బాగా చదివిస్తాను అని చెప్పి ఎలమంచి రైల్వే గేట్ ఉందా? ఎలమంచి వెళ్ళి ముందు రైల్వే గేటు ఆ పక్కన భూమి కొన్నాడు తెలుసా? తెలుసా నీకు? ఆ భూమి ఎక్కడ ఉంది ఇప్పుడు? ఉందా? అమ్మేశాడు. అది పదవరిదే, ఆ సొమ్ము ఎవరిదే? భూమి సొమ్ము రైతుది అమ్మేసి ఆ పేరుని రాసుకుంటాడా? వాళ్ళ అమ్మాయి పేరుని, వాళ్ళ అబ్బాయి పేరుని, ఆడి పేరుని. ఇది అన్యాయం కదా. కానీ లక్షల లక్షలు దెబ్బెత్తే ఏం మాట్లాడరు మీ రైతులు? ఎందుకు మాట్లాడరా? మీ డబ్బు అది, మీరు పాలు పోస్తున్న డబ్బు. ఈస్ట్ గోదావరిలో భూమి కొన్నాడు మీ డబ్బుతో. ఆ భూమి ఎవరిది? సొసైటీదా? ఆ సొంతమా? ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించండి. తప్పు జరుగుతున్నా తప్పు అని చెప్పండి. మౌనంగా ఉంటే ఇక సమయం ఏంటి? నేను వదలను. రేపు అసెంబ్లీలో వచ్చి నేను అసెంబ్లీలో ఉంది మొత్తం ఏకపారేస్తారు. అసెంబ్లీలో మొత్తం బొక్కలను బలి ఇస్తాను నేను. ఇదంతా తిన్నారు. ఎమ్మెల్యే చేత మాట్లాడించి, ఎమ్మెల్యే చేత ఆర్డర్ వేయించి దాన్ని ఎంక్వైరీ చేస్తాను నేను. మీ రైతులు కూడా మీ డబ్బు అది, మీరు కష్టపడి పోకపోతూ ఉంటే ఆ డబ్బు దాన్ని పెత్తనం చేస్తున్నారు. మీరు మాట్లాడడం నేర్చుకోండి. ఎంతసేపు ప్రభుత్వం మీద కాదు. రెండు రైతులకు బోనస్ ఇవ్వాలి కదా, 2 సంవత్సరాలకి బోనస్ లేదు. సెక్రటరీ ఎవరు? లేదు అనుభవం లేదా? తప్పేనా? మీ పాలు పోసిన రైతుల దగ్గర నుంచే అతను జీతం ఇస్తున్నారు.
మన సొసైటీ నుంచి ఉన్న అమౌంట్ నిధుల నుండి ఇస్తాం, చేస్తారు.
తులసిరావు డైరీ నుంచి కాదు జీతం. అంటే ఇతను పోషించి, ఇతని కుటుంబాన్ని పోషించింది కూడా నీ పాలు పోతే. నేను ఇప్పుడు చెప్పిన దాంట్లో ఏం తప్పుందా?
కరెక్టేనండి.
కరెక్ట్ అని చెప్తారు. మరి అబద్ధం ఆడి చెప్పండి. ఇంత ఘోరం జరుగుతూ ఉంటే మాట్లాడదు. అదే ఆయన పోతుడు చిన్న మాట్లాడదు, పెద్ద గొడవ, గుసగుసలు గుసగుసలు. ఎలాగా నేను చెప్తుంటే తిరగ చెయ్యండి, నేను మాత్రం వదలను, మీ సపోర్ట్ చేయండి, సొసైటీని మార్చండి. అక్కడ విశాఖడైయిరీ చైర్మన్ కూడా మారుద్దాం అవసరమైతే.
అవసరమైతే చైర్మన్ మారుతాను, లేకపోతే ఖాయంగా అవసరమైతే దూలపాటి నరేంద్ర చౌదరి అని గుంటూరు జిల్లాలో చైర్మన్ బొక్కలో ఇస్తారు పోయిన ప్రభుత్వం. అలా నేను తీసుకెళ్ళి బొక్కలో ఇస్తాను, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇదే రైతులు కష్టపడి రైతులు పండి గేదెలు పెంచుకొని ఆవులు పెంచుకొని పాలు పోతుంటే ఆ బాబు డబ్బులు దిగేస్తారు వీళ్ళు. నేను ఎక్కడ మాట్లాడి మొట్టమొదటిసారిగా లక్ష రూపాయల ఈ మాటలు ఎక్కడ మాట్లాడు, ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను నేను ఈ విషయం. అంటే ప్రెస్ వాళ్ళు దీన్ని అద్భుతంగా రాయకండి, కరెక్ట్గా రాయండి. మరి మీరు ఒక రాజకీయం ఎలాగన్నారు అయ్యా బాదులు, ఇలాగన్నారు అయ్యా, దీనివల్ల నాకు ఉపయోగం లేదు, రైతులకు ఉపయోగం. నాకు ఆవుల్లో గేదెలు లేవు, నేను పాల సొసైటీలో కానీ మెంబర్ కాదు, నేను రైతుల కోసం మాట్లాడుతున్నాను అని చెప్పి ప్రెస్ ఉన్నది ఉన్నట్టు చెప్పారు. ఆ సెక్రటరీ వాస్తవం అతను ముందు పెట్టి మాట్లాడాను. ఎన్ని వాస్తవం మన డబ్బు దూసేస్తున్నారు. ఇంకో విషయం మర్చిపోయాను. మీరు ఇచ్చిన పాలు ఉన్నాయి కదండి, మీరు పాలు పోస్తున్నారు కదా, ఆ పాలు విశాఖపట్నం డైరీలు పెట్టుకొని ప్రజలకు అమ్ముతుంటారు. ప్రజలు జనం కొనుక్కుంటారు కదా ప్యాకెట్లు. ఈ తెలివితేటలు ఏంటంటే ఇక్కడ తక్కువ రేటు, విశాఖపట్నం జిల్లాలో తక్కువ రేటు వస్తుంది. అంటే తులసిరావు కొడుకు ఏం చేస్తారంటే అతనిగా చైర్మన్ మన జిల్లా పాలన్నీ కలిసి పెద్ద పెద్ద ట్యాంకర్లో హైదరాబాద్ తీసుకెళ్లి హైదరాబాద్ అమ్ముతున్నాడు. ఏ కరెక్ట్ అని చెప్పింది, హైదరాబాద్ అమ్ముతున్నాడు అమ్మా. ఎందుకు అమ్ముతున్నారు అని చెప్పి నేను ఎంక్వైరీ చేశా. మనకంటే హైదరాబాద్ పాలు ఎక్కువ రేటు, డబల్ రేట్. అంటే ఈ సొంత లారీలు ఉన్నాయి కదా విశాఖ డైరీలో సొంత లారీలో పంపించి అక్కడ హైదరాబాద్ మార్కెట్లో అమ్ముతున్న డబల్ రేటుకి ఎంత డబ్బు వస్తుంది దాని మీద? ఇక్కడ పాలు 10 రూపాయలు అయితే అక్కడ 20 రూపాయలు హైదరాబాద్లో. ఈ పాలు తీసుకెళ్లి 20 రూపాయలు అక్కడ అమ్ముతున్నారు. ఎంత అన్యాయం అది! ఇవన్నీ కూడా ఖండించకపోతే తప్పు. రైతులు ఎంతమంది ఉన్నారు? 3 జిల్లా సొసైటీ ఇది, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం. కొన్ని వేల రైతులు ఉన్నారు దీంట్లో. ఈ రైతులందరికీ బొక్క పెట్టేశాడు. ఎవరో మాట్లాడారు, ఎవరో మాట్లాడారు భయపడుతున్నారు. విశాఖపట్నం జిల్లాలో ఎమ్మెల్యే భయం. నేనే మాట్లాడుతున్నాను ఫస్ట్ టైం. చూద్దాం ఏమవుతుందో, మనం ఏం చేస్తారో చూద్దాం.